దేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు తెల్లవారుజామున భూకంపం సంభవించింది. ఉదయం 5:30 ప్రాంతంలో భూకంపంలొచ్చాయి. భూకంప తీవ్రత 4.0గా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. ఒక్కసారిగా ఇల్లు కంపించడంతో పెద్ద సంఖ్యలో ప్రజలు తమ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీశారు. నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి రోడ్లపైకి వెళ్లిపోయారు. అయితే ఈ భూకంపం 5 కిలోమీటర్ల లోతులో సంభవించింది. ఢిల్లీ సమీపంలోనే భూకంప కేంద్రాన్ని గుర్తించారు. ప్రస్తుతానికి ఈ భూకంపం వల్ల ఎటువంటి నష్టమైతే జరగలేదు. అయినా భూ ప్రకంపనలు తీవ్రంగా కనిపించడంతో ఢిల్లీ పోలీసులు అత్యవసర హెల్ప్ లైన్ 112ను ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. భూకంపం నేపథ్యంలో ఎవరికి ఎలాంటి సాయం కావాలన్నా హెల్ప్ లైన్ను సంప్రదించాలని కోరారు. జనవరి 23న చైనాలోని జింగ్నియాంగ్ ప్రాంతంలో 80 కిలోమీటర్ల లోతులో 7.2 తీవ్రతతో భూకంపం సంభవించిన తరువాత ఢిల్లీ ఎన్సీఆర్లో శక్తివంతమైన ప్రకంపనలు సంభవించాయి. అంతకుముందు జనవరి 11న ఆఫ్ఘనిస్తాన్లో 6.1 తీవ్రతతో కూడిన భూకంపం కారణంగా ఢిల్లీ ఎన్సీఆర్లలో తేలికపాటి ప్రకంపనలు సంభవించాయి. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ భూకంప జోనేషన్ మ్యాప్ ప్రకారం ఢిల్లీ భూకంప జోన్ 4 పరిధిలోకి వస్తుంది. దీని వలన భూకంపనలకు ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం.